అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో అమాయకుడు ద్వేషం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. సూరన్న అనే యువకుడు చాలా అమాయకుడు. తండ్రి చనిపోయేటప్పుడు వాడితో, ఒరే అబ్బాయి, కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించు, ఎవరిని యాచించకు, అన్నింటికీ ఆ భగవంతుడు నమ్ము, ఆయన దయ వల్ల నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది, నీకు అన్యాయం చేసిన వారికి నీ శాపం తగులుతుంది అని చెప్పాడు. సూరన్న అంతా బుద్ధిగా విన్నాడు. తండ్రి చనిపోయాక సూరన్న ఆయన చెప్పినట్లే చేయడం మొదలుపెట్టాడు. ఎవరిని దేనికి నొప్పించకుండగా అందరికీ పనిచేసి వాడికి చాలా మంచివాడన్న పేరు వచ్చింది పనిచేయడం వల్ల. కానీ ఒక్కరు కూడా వాడికి శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇచ్చేవారు కాదు. ఏదో తిండికి లోటు లేకుండా జరిగిపోతున్నది తప్ప వాడి దగ్గర డబ్బు చేరడం లేదు. ఇలా ఉండగా ఒక రోజున వాడికి జబ్బు చేసింది. వైద్యుడి దగ్గరికి వెళితే ఆయన ముందుగా డబ్బు తీసుకురమ్మన్నాడు. సూరన్న దీనంగా, అయ్యా, నా దగ్గర డబ్బు లేదు, మీ దగ్గర పనిచేసి బాకీ తీర్చుకుంటాను అని చెప్పాడు. వైద్యుడు డబ్బిస్తే కానీ మందివ్వనన్నాడు. సూరన్న దిగులుగా ఇంటికి వెళ్ళిపోయాడు. జరిగిందంతా వైద్యుడు కూతురు పద్మిని చూసింది. ఆమె సూరన్న వెనకనే వెళ్ళి, మా నాన్న గతంలో ఎన్నోసార్లు నీ చేత పని చేయించుకుని సరిగ్గా డబ్బివ్వలేదు, ఆ విషయం ఆయన ముందే అనవలసింది అని చెప్పింది. సూరన్న ఆమెకు తన తండ్రి చేసిన హితబోధ చెప్పాడు. అంతా విని పద్మిని, నువ్వు చాలా అమాయకుడి, ఇలాగా ఉంటే నీకు రోజులు గడవవు, అందరినీ ఎదిరించి బతకడం నేర్చుకో అని సలహా ఇచ్చింది. సూరన్న ఆమె మాటలు లక్ష్య పెట్టకుండగా, ఈరోజు నువ్వు చెప్పావని మీ నాన్నని ఎదిరిస్తాను, కానీ రోజు నాకెవరు చెప్తారు? ఎవరో చెబితే తప్ప ఎదిరించడం గురించి నాకు తెలియదు, తెలియని పని చేయడం ప్రమాదం అన్నాడు. నువ్వు నాకు నచ్చావు, నన్ను పెళ్లి చేసుకో, నేను నీకు మంచి సలహాలు ఇస్తాను అన్నది పద్మిని. పెళ్ళికి మీ నాన్న ఒప్పుకుంటాడా అని అడిగాడు సూరన్న. ఎందుకు ఒప్పుకోడు? ముందు నీ ఆరోగ్యం బాగుపడాలి. నేను ఇచ్చే ఈ రెండు గాజులు తీసుకో, వీటిని మా నాన్నకి ఇచ్చి నీ తల్లివని అబద్ధం చెప్పు, ఆయన నీకు వైద్యం చేస్తాడు. ఆరోగ్యం బాగుపడ్డాక పెళ్లి గురించి అడుగు, తప్పక ఒప్పుకుంటాడు అంటూ పద్మిని వాడికి తన దగ్గరున్న చేతికున్న రెండు గాజులను తీసి ఇచ్చేసింది. మరి నీకు నేనంటే నిజంగా ఇష్టమేనా అని అడిగాడు సూరన్న అనుమానంగా. ఇష్టం లేకపోతే నా బంగారు గాజులు నీకు ఎందుకు ఇస్తాను అన్నది పద్మిని. సూరన్న ఆ గాజులు తీసుకుని వైద్యుడింటికి వెళ్ళి పద్మిని చెప్పినట్లే చేశాడు. గాజులు చూడగానే వైద్యుడి ముఖం మెరిసిపోయింది. ఆయన గాజుల్ని దాచమని కూతురికే ఇచ్చాడు. పద్మిని వాటిని దాచానని చెప్పి తండ్రి చూడకుండగా చేతులకు వేసుకున్నది. వైద్యుడు సూరన్నను జబ్బు తగ్గేదాకా తనింట్లోనే ఉంచుకున్నాడు. పద్మిని వాడికి వేళకు మందు ఆహారం పెట్టింది. వారం రోజుల్లోనే సూరన్న మామూలు మనిషి అయ్యాడు. నీవిక ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు వైద్యుడు సూరన్నతో. సూరన్న వెంటనే తను వైద్యుడి కూతురిని పెళ్లి చేసుకుంటానన్నాడు. వైద్యుడు తెల్లబోయి, అసలు పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్ని పోషించడం చేత నీకు అవుతుందా? పెళ్ళాన్ని పోషించడం కూడా నీకు వచ్చునా నీకు అని అడిగాడు. పద్మిని తెలివైనది, ఆ తెలివి నాకు తోడైతే ఏమైనా సాధించగలను అన్నాడు సూరన్న. నా కూతురు తెలివైందని నాకు తెలుసు. అంత తెలివైన పిల్ల నువ్వంటే ఇష్టపడదని నీకు తెలియాలి అన్నాడు వైద్యుడు. పద్మినికి నేనంటే ఇష్టం లేకపోతే నా వైద్యానికి తన చేతి గాజులు తీసి ఎందుకు ఇస్తుంది అన్నాడు సూరన్న అమాయకంగా. సూరన్న ఇచ్చిన గాజులు తన కూతురువే అని తెలియగానే వైద్యుడు ఉలిక్కిపడి గుండెలు బాదుకుని లబోదిబోమన్నాడు. ఆయన కూతుర్ని పిలిచి సంజాయిషీ అడిగితే, సూరన్న మన ఇంట్లో బోలెడు పనిచేశాడు, నువ్వు ఆ పనికి తగ్గ ప్రతిఫలము ఇవ్వలేదు, అందుకని నేను ఇచ్చాను అని చెప్పింది పద్మిని. వైద్యుడు కూతురునేమి అనలేక సూరన్నతో, ఒరేయ్, నువ్వు నన్ను మోసం చేశావు, ముందన్న ప్రకారంగా నాకు పనిచేసి బాకీ తీర్చుకో అన్నాడు. సూరన్న వైద్యుడు చెప్పిన పని చేయడానికి అంగీకరించాడు. అప్పుడు ఆయన వాడితో, మా దొడ్లో పెద్ద గొయ్యి ఉన్నది, నువ్వు నీ ఇంటి పెరట్లో గొయ్యి తవ్వి మట్టి తీసి నా దొడ్లో గోతిని పోడ్చాలి. ఇందుకు నువ్వు ఇంకెవరినీ సాయం తీసుకోకుండా ఒక్కడవే పని చేయాలి, తెలిసిందా అన్నాడు. సూరన్న వైద్యుడి దొడ్లోని గోతుని చూశాడు. అది చాలా పెద్ద గొయ్యి. వైద్యుడు చెప్పినట్టు చేయాలంటే పని పూర్తి కావడానికి సంవత్సరమైనా చాలకపోవచ్చు. ఈ సంవత్సర కాలము మరొక పని చేయకపోతే తనకు తిండెలా గడుస్తుంది? అయ్యా, ఇది చాలా కష్టమైన పని, మరొక పని ఏదని చెప్పండి అని సూరన్న వైద్యుని వేడుకున్నాడు. నన్ను మోసం చేసి ఊరికే నా చేత వైద్యం చేయించుకున్నావు, అందుకు నీకు శిక్ష తప్పదు. లేదంటావు నాకు 4 బంగారు కాసులు ఇచ్చుకో అన్నాడు వైద్యుడు. సూరన్న వైద్యుడు చెప్పినట్లే చేయసాగాడు.
వాడిల్లు ఇలాగా వైద్యుడింటికి చాలా దూరం. వాడిల్లు ఎక్కడి నుంచి వైద్యుడి ఇంటి నుంచి చాలా దూరం ఉంది. రోజు తన ఇంటి పెరట్లో గొయ్యి తవ్వి మట్టి తీసి గంపలో ఎత్తి మోసుకు వెళ్ళి వైద్యుడింట్లోని దొడ్డులో గోతులో వేసేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ సూరన్న దొడ్లోని గొయ్యి పెద్దదవుతున్నది తప్ప వైద్యుడింట్లోని గొయ్యి మాత్రం నిండటం లేదు. అందరూ సూరన్న అవస్థను చూసి జాలిపడేవారు. కొందరైతే వైద్యుడికి ఇది తగదని మందలించారు కూడాను. కానీ వైద్యుడు చెల్లించలేదు. కొందరు గ్రామస్తులు సూరన్నతో, వెర్రివాడా, ఇది నీకు తగని పని. ఆ వైద్యుడు నిన్నేమీ చేయలేడు. అర్థం లేని ఈ పని కట్టిపెట్టు అని సలహా ఇచ్చారు. అందుకు సూరన్న, వైద్యుడు నాకేమైనా అన్యాయం తలపెడితే ఆయన అనుభవిస్తాడు. నా శాపం ఆయనకు తగులుతుంది. నేను మాత్రం ఆయన చెప్పినట్లే చేస్తాను. మోసం చేస్తాననిపించుకుంటే నాకు తృప్తిగా ఉండదు అన్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. సూరన్న పరిస్థితికి జాలిపడిన వారు వాడికి పిలిచి భోజనం పెడుతూ ఉండేవారు. సూరన్న మాత్రం వైద్యుడి ఇంటి దొడ్లో గోతులు పూడ్చే ప్రయత్నం రోజు తప్పకుండా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఒక రోజున వాడికి దొడ్లో తవ్వుతూ ఉండగా కణేలన్న శబ్దం వినిపించింది. తడిమి చూడగా రెండు రాగి బిందెలు అక్కడున్నవి. రెండింటి నిండా బంగారు కాసులున్నాయి. అప్పుడు సూరన్నకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. వాడొక గుప్పెడు బంగారు కాసులు తీసుకుని వైద్యుడింటికి వెళ్ళాడు. ఇంట్లో వైద్యుడు లేదు, పద్మిని మాత్రం ఉన్నది. సూరన్న పద్మినికి జరిగిందంతా చెప్పి, నా శ్రమ వృధా పోలేదు. మా నాన్న చెప్పినట్లే నా శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించింది అన్నాడు. అయితే నీవిక మట్టి తవ్వి పోనవసరం లేదు. 4 బంగారు కాసులు నాకు ఇవ్వు. నాన్న వచ్చాక జరిగింది చెబుతాను. 2 బిందెల బంగారు కాసులు నీ దగ్గరే చేరాయని తెలిసాక పెళ్లి సంగతి మాట్లాడేందుకు నాన్న స్వయంగా నీ దగ్గరకు వస్తాడు. ఇక వెళ్ళు అన్నది పద్మిని సంతోషంగా. సూరన్న ఇంటికి వెళ్ళి నలుగురికి తనకు బంగారం దొరికిందని చెప్పాడు. వాడి మంచితనానికి తగ్గ ప్రతిఫలమే లభించిందని అందరూ సంతోషించారు. అప్పుడు ఒక పెద్ద మనిషి, అంతా సూరన్న తండ్రి చెప్పినట్లే జరిగింది. మరి సూరన్నకు అన్యాయం చేసేదెందుకు? వైద్యుడి ఎలాంటి శాపం తగులుతుందో ఏమో అన్నారు. ఇది జరిగిన 2 రోజులకు వైద్యుడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఆయన మూలికలు తేవడానికని సమీపంలో ఉన్న అరణ్యానికి వెళ్తే ఒక ఎలుగుబంటు తరిమి ఆయన భయపడి ఒక గుహలోకి పరుగు తీశాడు. ఆ గుహలో నలుగురు బందిపోటు దొంగలు దోచిన డబ్బు పంచుకుంటున్నారు. వాళ్ళు వైద్యుని చూసి అనుమానించి బాగా చితకబాదారు. ఆయన రాజభటుడు కాదని తెలిసాక దగ్గరే ఉంచుకుని చాకరీ చేయించుకున్నారు.
2 రోజుల పాటు వాళ్లకు వంట చేసి బట్టలు ఉతికి ఒళ్ళు పట్టి వైద్యుడు తనలో తానే కుమిలి కుమిలి ఏడ్చాడు. అలవాటు లేని పనులకాయన ఒళ్ళు హూనమైపోయింది. బందిపోట్లు ఆయనను వదిలిపెట్టే ముందు మరొకసారి బాగా కొట్టి, మా గురించి ఎవరికీ చెప్పకు, చెబితే నీ బుద్ధి బయటపడుతుంది తప్ప మాకేమీ ప్రమాదం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గ్రామస్తులందరూ వైద్యుణ్ణి చూడడానికి వెళ్ళారు. జరిగింది విని ఒక విధంగా నువ్వు అనుకుని నవ్వుకుని మళ్ళీ ఇలా అన్నారు, నువ్వు చాలా అదృష్టవంతుడివి. బందిపోట్లు సాధారణంగా తమకు దొరికిన వాడిని ప్రాణాలతో వదిలిపెట్టరు, శాశ్వతంగా తమకు బానిసగా చేసుకుంటారు అన్నాడు ఒక పెద్ద మనిషి. అసలు ఇదంతా నువ్వు సూరన్నకు చేసిన అన్యాయం వల్లే జరిగింది. భగవంతుని నమ్ముకుంటే వాడి శ్రమకు ప్రతిఫలం లభిస్తుందని, వాడి శాపం ఫలిస్తుందని వాడి తండ్రి వాడికి చెప్పాడట. ఇప్పుడు అంతే జరిగింది అని మరొక పెద్ద మనిషి సూరన్నకు పట్టిన అదృష్టం గురించి చెప్పాడు. ఇది విన్న వెంటనే వైద్యుడు, మీరు చెప్పింది నిజమే, సూరన్నకు నేను చాలా అన్యాయం చేశాను. ఇప్పుడు వాడికి నా కూతురునిచ్చి పెళ్లి చేసి నా పాపం కడిగేసుకుంటాను. ఏడి సూరన్న అంటూ దిక్కులు చూశాడు. ఆ సమయంలో సూరన్న అక్కడ చేరిన వాళ్ళలోనే ఉన్నాడు. వాడు నేల మీద కూలబడి గుండెలు బాదుకుంటూ ఏడవసాగాడు. వాడెందుకు ఏడుస్తున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. అంతా వాడిని ఓదార్చడానికి ప్రయత్నించసాగారు. కొందరు సూరన్న తన శాపం వైద్యునికి బాధ పెట్టినందుకు విచారిస్తున్నాడు అనుకున్నారు. మరి కొందరు పద్మినిని పెళ్లి చేసుకోవడం వాడికి ఇష్టం లేదనుకున్నారు. కారణం తెలుసుకుందామంటే సూరన్న ఏడుపు ఆపడం లేదు. క్రమంగా ఒక్కొక్కరే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చివరకు అక్కడ సూరన్న, వైద్యుడు, పద్మిని మాత్రమే మిగిలారు. ఎందుకు ఏడుస్తున్నావు? సమీపారణ్యంలో బందిపోట్లున్నారు కదా, నీ బంగారానికి ప్రమాదమేమోనని బెంగగా ఉన్నదా అని అడిగింది పద్మిని. అదేం కాదు, అందరూ మీ నాన్న కష్టాలకు నా శాపమే కారణమని అంటున్నారు అన్నాడు సూరన్న ఎంతో బాధగా. అంటే అన్నారులే, అది నిజమే కదా. నువ్వు శపించినా శపించకపోయినా నా తప్పులకు ఆ మాత్రం శిక్ష పడదా అన్నాడు వైద్యుడు సూరన్నను ఓదార్చుతూ. కానీ నీ తప్పులకు అంతేనా శిక్ష అన్నాడు సూరన్న. పద్మిని వాడి ఏడుపు కారణం అర్థమై పక్కుమని నవ్వింది. వైద్యుడి ముఖం మాడిపోయింది. అది చూసి పద్మిని, నాన్న, ఒకరికి పని చేయడమే తప్ప ద్వేషం అంటే ఏమీ తెలియని అమాయకుడు సూరన్న. అలాంటి వాడు నీ తప్పులకు నువ్వను అనుభవించిన శిక్షను చాలదనుకుంటున్నాడు. అంటే ఆ అమాయకుడికి మనసును నువ్వెంతగా క్షోభ పెట్టావో ఆలోచించుకో. అమాయకుడి శాపం ఊరికే పోదు అంది. మళ్ళీ మళ్ళీ నిన్ను వేధిస్తుంది. సూరన్న మనసులో నీ పట్ల కలిగిన ద్వేషాన్ని ముందు పోగొట్టు అన్నది. వైద్యుడు సూరన్న ముందు తన తప్పులన్నీ ఒప్పుకొని అన్ని విధాలా వాడికి అనుకూలంగా ప్రవర్తిస్తానని మాట ఇచ్చాడు. సూరన్న తన ద్వేషాన్ని క్రమంగా మరిచిపోగలిగాడు. తర్వాత సూరన్న పద్మినిని వివాహం చేసుకుని చాలా కాలం సుఖంగా జీవించాడు. ఇప్పుడు సువర్ణ యోగమనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే యథావిధిగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అంటున్నాడు, రాజా, తలపెట్టిన కార్యం సాధించి తీరాలనే నీ పట్టుదల కొనియాడదగిందే. అయితే ఒక్కొక్కసారి ఎంతో శ్రమ పట్టుదలతో కార్యసాధనకు పూనిన వ్యక్తుల్లో కొందరు విపరీతమైన భంగపాటుకు గురి కావడం జరుగుతూ ఉంటుంది. నువ్వు అలాంటి వారిలో ఒక్కడవేమోనన్న శంక కలుగుతున్నది. ఉదాహరణగా ఒక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. అరణ్యంలో పక్షులను వేటాడి జీవించే కాలుడు అనేవాడికి ఒకనాడు ఏ పక్షి దొరకక అరణ్యం అంతా తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు బంగారు కాంతితో మెరిసిపోతున్న హంస ఒకటి ఎగురుతూ చెట్టు కేసి రాసాగింది. కాలుడు చప్పున బాణం ఎక్కుపెట్టి దాని కేసు వదిలాడు. బాణం హంస శరీరంలోంచి దూసుకుపోయింది. అయినా హంస నేలకూలక అలా ఎగిరిపోసాగింది. కాలుడు ఈ వింత చూసి ఆశ్చర్యపడుతూ దాని వెంటపడ్డాడు. వాడికి హంస శరీరం నుంచి రాలిన రెండు ఈకలు దొరికాయి. అవి బంగారు కాంతితో మిలమిల్లాడుతున్నాయి. కాలుడు బంగారు హంస ఎగిరిపోయిన దిక్కుకేసి నడవసాగాడు. వాడికి ఎలాగైనా దాన్ని పట్టుకోవాలన్న పట్టుదల కలిగింది. చీకటి పడే వేళకు వాడికొక చోట ముసలివాడొకడు కనపడ్డాడు. వాడి చేతిలో రకరకాల వేళ్ళు మూలికలు ఉన్నాయి. కాలుడు ముసలివాడికి హంస గురించి చెప్పి తన దగ్గర ఉన్న ఈకలను అతడికి చూపించాడు. ముసలివాడు వాటిని పరీక్షగా చూసి, ఇవి అచ్చమైన బంగారు ఈకలు, నిజంగా నువ్వు ఈ బంగారు హంసను చూసావా అని ప్రశ్నించాడు.
కాలుడు జరిగింది చెప్పగానే ముసలివాడు తన గురించి చెప్పుకున్నాడు. మణిసిద్ధి అనే ఆ ముసలివాడు ఒక జమీందారు కొడుకు. అతడు 5 ఏళ్ల వయసులో ఉండగా జమీందారు తీవ్రమైన వ్యాధికి గురయ్యాడు. ఆయన వద్ద మణుగుల కొద్దీ బంగారం ఉన్నది. తాను చనిపోతే ఆ బంగారం అంతా తన దాయాదులు చేజెక్కించుకుంటారని భయపడ్డాడు ఆయన. జమీందారు గొప్ప మంత్రశక్తులు ఉన్నవాడు. ఆ శక్తులను ఉపయోగించి ఆయన బంగారాన్ని అంతా ఒక గుహలో నిక్షిప్తపరిచి ద్వారాన్ని దిగ్బంధనం చేసి దాన్ని ఎలా తెరవాలో ఒక రాగిరేఖ మీద లిఖించి భార్యాపరం చేసి మరణించాడు. మణిసిద్ధి తల్లి ఆ రేకును ప్రాణప్రదంగా కాపాడుకుంటూ కొడుకుకు పెద్దవాడయ్యాక దాన్ని అతనికి ఇవ్వాలనుకున్నది. అయితే దురదృష్టవశాత్తు ఆ రేకు ఒకసారి నిప్పుల్లో పడి కరిగిపోయింది. దిక్కులతో మణిసిద్ధి చాలా బాధపడుతున్నాడు. అయితే మణిసిద్ధి తల్లి ఏం చేసిందంటే చనిపోయింది. దానితో మణిసిద్ధి బికారైపోయాడు. జమీందారు కొడుకుగా తన గత వైభవాన్ని తిరిగి పొందాలన్న పట్టుదలతో అతడు క్షుద్రలోహాల నుంచి బంగారం తయారు చేసే పరుసవేదులు, రసవాదులను శుశ్రూషలు చేయసాగాడు. అయినా ముసలితనం ముంచుకు వచ్చిన ఆ ప్రయత్నంలో సఫలుడు కాలేకపోయాడు. ఈ బంగారు హంసను పట్టి తీరాలి, నేను నీ వెంట వస్తాను అన్నాడు మణిసిద్ధి. కాలుడు మణిసిద్ధి హంసను వెతుక్కుంటూ బయలుదేరారు. వాళ్ళు మరునాటి మధ్యాహ్నం వేళకు ఒక నదీ తీరం చేరారు. అక్కడ ఒక సాధువు చెట్టు కొమ్మకు రెండు కాళ్ళు పెనవేసి తలకిందులుగా వేలాడుతున్నాడు. కింద చితి ఒకటి బొగ్గుమంటూ పెద్దగా మండుతున్నది. ఆ వేడిని భరిస్తూ అతడు తీవ్రమైన తపస్సును చేస్తున్నాడు. కాలుడు మణిసిద్ధి ఆశ్చర్యపోతూ సాధువును సమీపించే అంతలో అతడు కళ్ళు తెరిచి వాళ్ళ కేసు వింతగా చూసి, ఎవరు మీరు? ఈ అరణ్యంలో మీకేం పని అని అన్నాడు. కాలుడు సంగతి చెప్పాడు. సాధు వెంటనే చెట్టు కొమ్మ నుంచి చితిమంటల్లోకి దూకి వేగంగా వాళ్ళను సమీపించి, అయ్యలారా, నా పేరు వజ్రకంఠుడు. నా తండ్రి రాజుగారి దగ్గర కోశాధికారి. నేను సామాన్య సైనికుడను. ఒకసారి కోశాగారంలో పెద్ద ఎత్తున దొంగతనం జరిగింది. రాజు నా తండ్రిని అనుమానించి చెరసాల్లో పెట్టించాడు. కొన్నేళ్ల తర్వాత ఒక బందిపోటు ముఠ నగర శివారుల్లో దోపిడీకి వచ్చింది. నేను మరికొందరు సైనికులము వాళ్ళని ఎదిరించి ఘోరంగా పోరాడాం. బందిపోట్లలో చావగా మిగిలిన వాళ్ళల్లో వాళ్ళ నాయకుడు మాకు బందీ అయ్యాడు. వాడు మెడలో ఉన్న హారం కోశాగారం నుంచి దొంగిలించబడిందని నేను గుర్తించి వాణ్ణి రాజుగారికి అప్పగించాను. అయితే ఈ లోపలే అవమానాన్ని భరించలేక నా తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. నేను తండ్రి పోయిన దుఃఖంతో సన్యాసుల్లో కలిసి దేశదేశాలు తిరిగాను. ఈ జన్మలోనే ఏనాటికైనా రాజునవ్వాలన్నది నా ఆకాంక్ష. ధనం ఉంటే ఎంతోమంది సైనికులను సమకూర్చుకోవచ్చు. సైనిక బలంతో రాజ్యాన్ని జయించి రాజు కావడం ఏమంత కష్టం కాదు. ఒక మహత్తు గల సన్యాసిని ఉపదేశించగా నేను లక్ష్మీ కటాక్షం కోసం ఇక్కడ తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. అంతలో బంగారు హంస రెక్కలాడిస్తూ వాళ్ళ మీదుగా ఎగిరిపోయింది. అది చూస్తూనే వజ్రకంఠుడు, ఆహా, ఇది బంగారు హంస, మనకు తప్పక సువర్ణయోగం ఉన్నది. హంసలు ఒంటరిగా కాక గుంపులుగా నివసించే జీవులు. ఇక్కడ ఎక్కడో వాటి నివాస స్థానమైన సరోవరం ఉంటుంది, పదండి అన్నాడు ఉత్సాహంగా. ముగ్గురు కలిసి బంగారు హంస ఎగిరిపోయిన మార్గాన బయలుదేరారు. దారిలో వాళ్ళకొక శిథిలావస్థలో ఉన్న కాళికాలయం కంటపడింది. అక్కడ కాళీమాతకు పూజ చేస్తున్న పనివాణ్ణి, పక్కనే రాతి మీద కత్తికి పదును పెడుతున్న ఒక దృఢకాయన్ని చూసి వాళ్ళు నివ్వెరపోయారు. ముగ్గురు కూడగలుపుకుని హఠాత్తుగా ఆ దృఢకాయుని మీద పడి పెడరెక్కలు విడిచి పట్టుకున్నారు. వాడు గింజుకుంటూ, నా కొడుకును నేనేమైనా చేసుకుంటాను, అడ్డగించేందుకు మీరెవరు అంటూ అరిచాడు. వజ్రకంఠుడు వాణ్ణి మందలిస్తూ అసలు సంగతేంటి అని అడిగాడు. దానికి వాడు, నా పేరు మాణిక్యవర్మ, తరతరాలుగా మేము దేవీ పూజారులం. నాకు ముగ్గురు కొడుకులు. ఈ మధ్య పెద్దవాడికి జబ్బు చేస్తే సరైన వైద్యం చేయించేందుకు డబ్బు లేకపోయింది. వాడు పోయాడు. నేను దుఃఖంలో కుంగిపోయి కాళీమాతను నిందిస్తూ రాత్రి దేవాలయంలో పడుకున్నాను. కాళీమాత నా కల్లో కనిపించి మిగిలి ఉన్న ఇద్దరు కొడుకుల్లో ఒకరిని తనకు సమర్పిస్తే నట్టింట కనకవర్షం కురిపించగలనని చెప్పింది. అందుకే వీణ్ణి సమర్పించబోతున్నాను అన్నాడు. మణిసిద్ధి వాడితో, మూర్ఖుడా, ముందు కత్తిని దూరంగా పారవై, మనందరికీ సువర్ణయోగం ఉన్నది అని తాము అటుగా వచ్చిన కారణం చెప్పాడు. ఇప్పుడు నలుగురు కలిసి బంగారు హంస పోయిన దిక్కుగా బయలుదేరారు. మరునాటి ఉదయానికి వాళ్ళు ఒక కొండను సమీపించి దాని శిఖరానికి ఎక్కారు. అక్కడ వాళ్ళకొక పెద్ద సరస్సు కనిపించింది. అందులో వందల కొద్దీ బంగారు హంసలు సూర్యకాంతిలో బంగారు ముద్దల్లా మెరుస్తూ విహరిస్తున్నవి. సరస్సుల్లో ఎక్కడ చూసినా వికసించిన బంగారు కమలాలు. ఆ దృశ్యం చూసి వాళ్ళు పరవశించిపోయారు.
బోయవాడైన కాలుడు తప్ప మిగతా ముగ్గురు బంగారు కమలాలను చేజెక్కించుకోవడానికి సరస్సులోకి దిగారు. కాలుడు దృష్టి మాత్రం బంగారు హంసలపైనే ఉన్నది. వాడు కూడా సరస్సులో దిగి వాటిని పట్టుకోబోయాడు. అయితే అవి వాడికి అందకుండగా దూరంగా ఈదుకుపోసాగాయి. కాలుడు సరస్సు నీటిలో మరి కాస్త ముందుకు పోయి తనతో వచ్చిన వాళ్ళ కోసం తల తిప్పి పక్కకు చూశాడు. అక్కడ వాళ్ళు కనిపించలేదు. కానీ మూడు బంగారు హంసలు కాలుడికేసి ముక్కులు చాచి చూస్తూ నీళ్లల్లో తేలియాడుతున్నవి. అది చూసి కాలుడు ఉలిక్కిపడి మరుక్షణమే సరస్సు నుంచి గబగబా బయటకు వచ్చి తిరిగి చూడకుండగా ఇంటి దారి పట్టాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, కాలుడిలాగే మిగతా ముగ్గురు కూడా బంగారు హంసను పట్టుకునేందుకు వెళ్ళిన వాళ్లే కదా. అలాంటప్పుడు వాళ్ళ ముగ్గురు సరస్సులో దిగి హంసలుగా మారిపోవడం, కాలుడు మాత్రం ఆ ప్రమాదం నుంచి బయటపడటం ఎందుకు జరిగింది? ఏ సందేహానికి సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా చెప్పాడు. కాలుడు బోయవాడు. వాడు వృత్తి పక్షులను పట్టడం, అదే వాడి జీవనాధారం. ఏ పక్షి దొరకని సమయంలో వాడు బంగారు హంసను పట్టేందుకు బయలుదేరాడు. వాడు మొదట్లో బాణం కొట్టింది అది మామూలు హంస అనుకునే. మిగతా ముగ్గురు సంగతి వేరు. వాళ్ళు తమకు సువర్ణయోగం పట్టాలని దురాశలో ఉన్నవాళ్ళు. ఆ కారణం వల్లనే వాళ్ళు సరస్సులో దిగినప్పుడు హంసల మాట మరిచి బంగారు కమలాల కోసం ఎగబడ్డారు. కాలుడు అలా చేయలేదు. వాడికి ముఖ్యం పక్షి, బంగారం కాదు. తన తోటి వాళ్ళ ముగ్గురు హంసలుగా మారడం చూడగానే వాడికి అదేదో మహత్తుగల సరసన్న గ్రహింపు కలిగినది. అందుకే వాడు హంసలను పట్టే ప్రయత్నం మాని ఇంటిదారి పట్టాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ స్టోరీస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.